ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభ శుక్రవారపు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. నేటి ధ్యానం కొరకు యోహాను సువార్త 10 అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాని పెట్టుచున్నాను. దాని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. ప్రియులారా, యేసు ప్రభువారు మన కొరకు చనిపోయారు. ఆ చనిపోయిన దినమే శుభ శుక్రవారం. ఈ సందర్భంగా యేసు చనిపోయిన సిలువ మరణమును గురించి ఒకసారి ఆలోచిద్దాం. సిలువ వేయడం అనేది పర్షియన్ల శిక్షావిధి. ఈ పర్షియన్ల నుండి రోమన్లు దీన్ని నేర్చుకున్నారు. అయితే రోమన్లు తమ మాతృభూమిలో ఈ శిక్షను అమలు జరపరు. వారు ఆక్రమించిన ప్రాంతాల్లోని నేరస్తులకే ఇది. ఒక రోమా పౌరుడిని తాళ్లతో కట్టడం, కొట్టటం నేరం, చంపటం అంతకంటే నేరం. అందులోనూ సిలువకెక్కించటం అనేది రోమీయులకు ఊహల్లో లేని శిక్ష. అయితే ఈ రోమీయులు ఇతరులకు మాత్రం ఈ శిక్షను విధిస్తూ ఉంటారు. పురాతన ప్రపంచంలో అతి భయంకరమైన చావు సిలువ మరణం. శరీరం నేలకు తగిలితే భూమి ఎక్కడ మైలు పడిపోతుందో అని నేరస్తుడైన వాడు సిలువలో వ్రేలాడుతూ చనిపోవాలి అనేది ఈ సిలువ శిక్ష యొక్క విధానం. యేసుకు ఈ శిక్షనే విధించారు రోమన్ గవర్నర్ పొంతు పిలాతు. తీర్పు చెప్పబడిన వెంటనే శిక్ష అమలు జరుగుతుంది. సిలువను భుజానికెత్తే ముందు కొరడాలతో కొడతారు. యేసు నేరస్తుడని తీర్పు తీర్చి ఆయనను ఒక స్తంభానికి రెక్కలు విరిచి కట్టేశారు. తన చేతులు అడ్డు పెట్టుకుని కొట్టే దెబ్బను తప్పించుకోకుండా ఉండేందుకు ఆయన చేతులను కదపకుండా కట్టేశారు. 9 తాళ్ళున్న కొరడాలను తీసుకున్నారు. కొరడాల చివరన ఇనుముతోనూ ఎముకలతోనూ చేసిన గాలపు ముళ్ళు లాంటివి ఉంటాయి. ఇలాంటి కొరడాలతో కొట్టడం వల్ల నేరస్తునికి కేవలం దెబ్బ తగలటమే కాదు, ఆ కొరడాల చివరనున్న ముళ్ళు శరీరానికి గుచ్చుకొని మాంసాన్ని చీల్చేస్తాయి. ఆ వెంటనే రక్తం చిమ్మన గ్రోవిన చిమ్మినట్లు చిమ్ముతుంది. అలాంటి కొరడాలతో ఆ రోమా సైనికులు యేసును కొట్టారు. ఇలా కొట్టించటంలో కేవలం యేసును కొట్టి శిక్షించటమే కాదు, ఆయనను గాయపరిచి ఈ నిరపరాధి రక్తాన్ని కూడా చిందించారు. 39 కొరడా దెబ్బలు కొట్టారు యేసును. ఆ 39 కొరడా దెబ్బల వలన యేసు దేహమంతా చీల్చబడింది. రిబ్బన్ ముక్కల్లాగా ఆయన చర్మము చీరుకుపోయి మాంసపు ముద్దలు వ్రేలాడుతున్నాయి. కొరడా దెబ్బల తర్వాత యేసు భుజంపై బరువైన సిలువ నుంచారు. అది గొల్గొతాకు తీసుకువెళ్ళాలి. ముందడుగు వేయ శక్తి లేక తూలి ముందుకు పడిపోతూ ఉన్నాడు మన ప్రభువు. అయినా ఓపిక తెచ్చుకొని కపాలము అనే స్థలాన్ని చేరుకున్నాడు. ఈ కపాల స్థలాన్ని హెబ్రీ భాషలో గొల్గొతా అంటారు. కల్వరి అనేది దీనికి లాటిన్ పదం. ముందుగా ఒక సైనికుడు నిందితుడు ఏ నేరానికి సిలువకెక్కబోతున్నాడో ఆ నేరం రాస్తున్న ప్రకటన పట్టుకొని నడుస్తాడు. ఎంత వీలైతే అంత ఎక్కువ దూరం నడిచి సిలువ వేసే స్థలాన్ని చేరుకుంటారు. సిలువ మోయాల్సిన చోటికి ప్రభువు తానే సిలువను మోసుకొని వెళ్ళాడు. ప్రియులారా, ఆ గొల్గొతా కొండకు చేరుకున్న తర్వాత యేసు మోసిన ఆ సిలువపై యేసు చేతులను మేకులతో కర్రకు కొట్టేశారు. కాళ్లను కూడా మేకుతో కొట్టేశారు. ఒక గొయ్యి తీసి ఆ గోతులో ఆ ఎత్తైన సిలువను నిలబెట్టారు. ఇప్పుడు ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడుతూ మన ప్రభువు మన కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రియులారా, నేను చదివినటువంటి లేఖన భాగంలో యేసు ప్రభు వారు తన ప్రాణాన్ని తానే పెట్టినట్లుగా మనము చూశాం. ఈ సిలువ శిక్ష విధించబడిన వారు ఎండకు ఎండి, వానకు తడిసి, మంచుకు వారి శరీరం బిగిసిగిపోయి బాధ పెడుతుంటే ఓర్వలేక అరుస్తూ ఏడుస్తూ శపిస్తూ ఉంటారు. కానీ మన ప్రభు అయితే బాధను సహించాడే గాని ఆయన ఎవరిని దూషించలేదు, శపించలేదు సరికదా తనను సిలువ వేసిన వారిని, తాను సిలువ శిక్ష పొందటానికి కారణమైన మనల్ను క్షమించాల్సిందిగా తండ్రిని వేడుకున్నాడు. అలా 6 గంటలు మండు టెండలో యేసు సిలువ బాధను సహిస్తూ ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. తన ప్రాణాన్ని పెట్టాడు అని ఎందుకు అంటున్నానంటే, ప్రక్కనున్న దొంగలిద్దరూ కూడా యేసు వలె సిలువ వేయబడ్డారు, కానీ వారు ఇంకా చనిపోలేదు. ఎందుకంటే వారి ప్రాణం వారి చేతుల్లో లేదు. సైనికులు వచ్చి వారి కాళ్ళు చేతులు విర్రగొడితే తప్ప వారి చావలేదు. మన ప్రభు అయితే తన ప్రాణాన్ని పెట్టేంత వరకు తల నిటారుగానే ఉంచి ఆయన 7 మాటలు పలికాడు. తరువాత తల వంచి తన ఆత్మను తండ్రికి అప్పగించి మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రియులారా, యేసు సిలువ వేయబట్టడానికి 50 కారణాలున్నాయండి. మనలను ప్రస్తుత దుష్ట యుగము నుండి విడిపించటానికి యేసు చనిపోయాడు. గలతీ 1:4. మనలను దేవునితో సమాధానపరచటానికి ఆయన చనిపోయాడు. రోమీయులకు రాసిన పత్రిక 5:10. మనలను దేవుని దగ్గరకు తీసుకురావటానికి ఆయన చనిపోయాడు. ఎఫెసీ 2:13. మనలను అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశపెట్టటానికి ఆయన చనిపోయాడు. హెబ్రీ 10:19.
ప్రియులారా, ఈ విధంగా యేసు చనిపోవటానికి 50 ప్రధాన కారణాలున్నాయి. ఈరోజు మన కోసం ఎవరైనా చనిపోగలరా? లేని తప్పులు, చెయ్యని తప్పులు మన మీద మోపువారున్నారే గాని మన తప్పును మీద వేసుకొని మన కోసం శిక్షను భరించేవారు ఈ లోకంలో ఎవరూ లేరు. ఈ లోకంలో మిమ్మలను ప్రేమించేవారు ఎవరైనా ఉన్నారంటే వారికంటే ఎక్కువైన ప్రేమ మన ప్రభువు మీ పట్ల చూపిస్తున్నాడు. అంత గొప్ప ప్రేమ దొరికిన రోజు గనుకనే ఇది మనకు శుభ శుక్రవారం. మన పాపాలు పరిహరించబడ్డాయి గనుకనే ఇది మనకు శుభ శుక్రవారం. మన మీద ఉన్న దోష శిక్ష తొలగిపోయినది గనుక ఇది మనకి శుభ శుక్రవారం. ఈ శుభ శుక్రవారం మన కోసం చనిపోయిన యేసును స్మరించుకొని ఆయనకు మనసారా వందనాలు చెప్పి ఆయన కొరకు నమ్మకంగా జీవించటానికి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ లోకములో మమ్మలను బాధ పెట్టేవారే తప్ప మా బాధలను భరించేవారు ఎవ్వరూ లేని పరిస్థితులను మేము అనుభవిస్తున్నాం. మీరైతే మా కొరకు లోకానికి వచ్చి మా కొరకు చనిపోయి సిలువ వేయబడి మరణించి పునరుత్థానుడై తిరిగి లేచావు. ఇదిగో నిన్ను అంగీకరించి నిన్ను వెంబడిస్తున్న మమ్మలను దీవించి సిలువ శక్తి ద్వారా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి విడుదలను, స్వస్థతను దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.